Guppedantha Manasu serial fame Seetha Mahalakshmi గారు, ధరణి క్యారెక్టర్ చేసిన సీతా మహాలక్ష్మి గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్ని గుర్తు చేసుకుంటూ మెయిన్గా మన రక్షా మేడం సిస్టర్ లవ్ అంటూ హ్యాష్ ట్యాగ్ ఇస్తూ వసుధారతో తనున్న ఒక సీన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. మెయిన్గా ఏంటి అంటే ధరణి ఎప్పుడు చూసినా వంటింట్లో వంట చేస్తూనే ఉంటుంది పాపం. అదే టైంలో వసు ఒకసారి వచ్చి మీరు పక్కకు తప్పుకోండి నేను చేస్తాను అంటూ అక్కడ తన కోసం ప్రిపేర్ చేస్తున్న టీకి సంబంధించిన ఒక వీడియోని చూపిస్తూ miss you so much that golden days అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో సీతా మహాలక్ష్మి గారు అలియాస్ ధరణి గారు గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ ఈ రోజు తన సోషల్ మీడియాలో ఇదే వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిజంగా గుప్పెడంత మనసు సీరియల్ వచ్చిన డేస్ అన్నీ కూడా గోల్డెన్ డేస్. ఎందుకంటే ప్రతి ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. ప్రతిరోజు తర్వాత ఏం జరుగుతుందనే ఇంట్రెస్ట్ను కంటిన్యూ చేస్తూ ఉండేది గుప్పెడంత మనసు సీరియల్. సో అలాంటి సీరియల్ మిస్ అయిందంటే అందులో చూస్తున్న వాళ్ళకి అంత బాధగా ఉంటే అందులో యాక్ట్ చేసిన వాళ్ళకి ఇంకెంత బాధగా ఉంటుందో మనందరం తెలుసుకునే విషయమే అది. దానికోసం ఈరోజు సీతా మహాలక్ష్మి గారు పెట్టినటువంటి వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.